అందరికీ వందనాలండి. నేను మీ master Raju. Welcome to my videos. ఈరోజు కృషి పాల్ కృషి పాల్ ఆ మధ్యన కరుణాకర్ సుగ్గున దగ్గరికి వెళ్ళాడు కదా, ఆయన వీడియోస్ చేస్తున్నాడు, చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా బైబిల్కి విరుద్ధంగా వీడియోస్ చేస్తున్నాడు. మరి ఈయనకి ఏం దెయ్యం పట్టిందో ఎవరు పట్టారో నాకు తెలీదు. అప్పుడప్పుడు దేవుడి పాటలు కూడా పాడుతున్నాడు. నాకు తెలిసే వరకు ఈ అబ్బాయికి ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది, కానీ ఈయనలో దేవుని ఆత్మగా ఇప్పుడు కూడా ఉంది, అది పూర్తిగా ఇది అవ్వలేదు. కాబట్టి సైతాను కూడా వీడిని వెంబడిస్తుంది, అది కూడా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు కూడా పనిచేస్తూ ఉన్నాడు. అయితే నా వీడియో కృషిపాల్కి కొద్దిగా ఆదరణ కలుగు చేస్తుంది, కొంచెం జ్ఞానం కలుగు చేస్తుంది అని నేను అనుకుంటున్నాను. కృషిపాల్కి ఆయన వీడియోలు వింటుంటే ఆయన కొంచెం జ్ఞానం తక్కువ అని నాకు అనిపిస్తూ ఉంది. నా వీడియో ద్వారా ఒకవేళ ఆయన జ్ఞానం దేవుడు ఇప్పించగలిగితే నేను చాలా ధన్యవాదాలు చెప్తాను దేవుడికి.
సంఘానికి రాయడం జరిగింది. రాసిన పత్రిక అని, గలతీలకు రాసిన పత్రిక అని ఇలా చూస్తూ ఉంటాము. అంటే ఒక్కొక్క అధ్యాయం వెనుక ఒక్కొక్క హిస్టరీ ఉంటుంది, దానికి ఒక అర్థం ఉంటుంది, దానికి ఒక పరమార్థం ఉంటుంది. ఇప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక అంటే ఫిలిప్పీలకి రాయబడింది, ఇప్పుడు గలతీలకి రాయబడింది. తెసలోనియన్స్ గ్రంథం ఉంది, అది తెసలోనియన్స్కి రాయడం జరిగింది, అది కొలసి సంఘానికి రాయడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క సంఘాలకి, ప్రతి ఒక్క దేశాలకు కానీ, ఒక ఆ ప్రజలకి కానీ మనం చూసుకుంటే మత్తయి సువార్త యూదులు.
నీకు రాసినవి కాదు, నాకు రాసినవి కాదు, ఈ సమాజానికి రాసినవి కాదు. అక్కడున్నటువంటి ప్రజలకి ఆ రోజు ఆ సందర్భంలో వాళ్ళకి అవసరమని వాళ్ళు రాసుకున్నటువంటి విషయాలను గురించి ఈ రోజు నువ్వు సమాజంలో ఎందుకు ప్రకటిస్తున్నావు? ఈ రోజు సమాజంలో వాటిని ఎందుకు తీసుకెళ్లి రుద్దుతున్నారు? మరి అవి వాళ్ళకి రాసినవి, మనకు రాసినవి కాదు కదా. ఆ మరి మీరు ఎందుకు వాటిని అలాగా మన మీదే రుద్దుతున్నారు? మనకే.
గలతీల గ్రంథములు, ఫిలిప్పీల గ్రంథములు ఇవన్నీ కోసమని చెప్తుంది. బైబిల్ రాశారు, ఆ సమయంలో రాసినవి ఆ గ్రంథము ఆ సంఘాల కోసమని దేవుడు రాశాడని అమ్మాయి చెప్పింది. మీరేం చేశారు? ఆమెని కౌంటర్ చేస్తూ ఆ ఒక్క సమయంలో రాసిన మాటలు ఆరు కోసమని రాశారు, కానీ నువ్వెందుకు రుద్దుతున్నావు అని అన్నాడు. నువ్వెందుకు రుద్దుతున్నావు అని అంటే అమ్మాయి ఎవరి మీద రుద్దుతుంది? యేసు పరిశుద్ధ నామంలో విశ్వసించు వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది, అంతేగాని అందరూ వర్తించదు కదా. ఇప్పుడు బైబిల్లోను అపోజిట్ పౌలు ఎన్నో పత్రికలు రాశారు. గలతీల పత్రిక, రోమీయుల పత్రిక, ఫిలిప్పీల పత్రిక, తెస్సలోనికీయుల పత్రిక, కొరింథీయులు రాసిన పత్రిక. ఎందుకు రాశాడు? కొరింథీయుల్లో ఉన్న సంఘానికి కొరింథీ, గలతీలో ఉన్న సంఘానికి గలతీలు, రోమీలో ఉన్న వారికున్న రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల దైవ దృష్టికి ఏది అనుకూలమైందో రాసుకొచ్చాడు అతను. మీరు విగ్రహారాధన చేయొద్దు. మరి వీళ్ళకి ఏం రాసుకొచ్చాడంటే కొరింథీయులకి ఏమి రాసుకొని మీరు పాపంలో పడిపోకుండా తప్పులు చేయకుండా ఉండండి. గలతీలు అవిశ్వాసం కోసం రాసుకొచ్చి, తెస్సలోనికీయులు రెండో రాకడ కోసం అని రాసుకొచ్చాడు. ఫిలిప్పీలకు వచ్చేసి వెనక్కి తిరిగి చూడొద్దని ఫిలిప్పీల గ్రంథాన్ని రాసుకొచ్చాడు. అలాగే అక్కడ ప్రకటన గ్రంథంలో ఏడు సంఘాల కోసం అని రాసుకొచ్చాడు. ఒక సంఘంలో బిలాం బోధ జరుగుతుంది, సంఘంలో విగ్రహారాధన జరుగుతుంది, ఒక సంఘంలో సైతాన్ బోధ జరుగుతుంది, ఒక సంఘంలో రకరకాల ప్రాబ్లమ్స్ అన్నిటికీ రాసుకొచ్చాడు దేవుడు కూడా. ఎందుకు రాసుకొచ్చాడు? ఈ ప్రపంచం అంతా యేసునామంలో నమ్మినవన్నీ ఒకే సంఘము, అన్యులకు కూడా దేవుడు దేవుడే కదా. కాబట్టి కొరింథీయులు అన్యుడే కదా, దేవుడు ఎలా రక్షించాడు ఆయనకి? అక్కడ జైల్లో ఉన్న అధికారి కూడా అన్యుడే కదా, దేవుడు ఎలా రక్షించాడు? అన్యుడు కూడా దేవుడు కృప చూపెట్టాడు. ఎందుకంటే అన్యుడి మీద దేవుడు పరిశుద్ధాత్మను కుమ్మరించాడని అపొస్తలుల కార్యంలో ఉంది. ఎందుకు? అన్యుడైనా యూదుడైనా అందరూ ఒకటే యేసుక్రీస్తు నామంలో, ఏ భేదము లేదు, అందరూ రక్షింపబడాలని అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. కాబట్టి ఆ అమ్మాయి చెప్తుంది, ఆ అమ్మాయి చెప్తుంది సంఘాని కోసమని, సంఘ క్షేమాభివృద్ధి కోసం అని చెప్పింది. ఆమె కరెక్ట్ చెప్పింది. ఈరోజు ఈ బైబిల్ ఉంది కేవలం యూదుల కోసమని కాదు, ఇది యూదుల కోసమని పాత నిబంధన యూదుల కోసమని, కానీ కొత్త నిబంధన అందరి కోసమని ఉంది. అసలు కొత్త నిబంధన యేసుక్రీస్తు మన అందరి కోసమని వచ్చాడు. మనందరూ పాపాలు క్షమించడానికి పరలోకం తీసుకెళ్ళడానికి వచ్చాడు. అన్యులు కూడా యేసుక్రీస్తు శరణం కోరుకున్న వారు అందరూ కూడా ఆయన శిష్యుల్లో అన్యులు గ్రీకు దేశస్తులు ఉన్నారు, రోమియోలు ఉన్నారు, మరి మా దీని ఇథోపియా రాజు ఉన్నాడు, నపుంసకుడు ఉన్నాడు, ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నాడు. ఎన్నో మంది యేసుప్రభుని నమ్ముకున్నారు. అన్యులైతే ఎక్కువ నమ్ముకున్నారు యేసుప్రభుని. రోమా దేశంలో అన్యులు నమ్ముకున్నారండి. కాబట్టి దేవుడు అన్యుల మీద కూడా తన కృప చూపుచున్నాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి క్రీస్తు పౌలు, నువ్వు బైబిల్ చదవలేదు, నన్ను నువ్వు ట్రైనింగ్కి వెళ్ళాను అన్నావు, కానీ అన్నీ అబద్ధాలు. ట్రైనింగ్కి వెళ్తే నీకు ఇవి తెలియవా? ఈ పత్రికలు సంఘాల కోసమని రాశాడు. సంఘము ఒక సార్వత్రిక సంఘం ఒకటి ఉంది, దానికోసమని వధువు పరలోకం నుంచి యేసుప్రభు వచ్చినప్పుడు మధ్యాకాశంలో సంఘాన్ని కొనుక్కోబడతాడని నీకు తెలియదా? అప్పుడు తన ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్తలో తన దూతలను పంపించి నలుదిక్కుల్ని చేర్చుకుంటాను, మనుషుల్ని తీసుకెళ్తాను. నలుదిక్కులు అంటే అన్ని సంఘాల నుంచి చేర్చుకుంటాడు. అర్థమైందా? మరి ఏం బైబిల్ చదివావు కృష్పాలు? మరి నీకేమి అనాలో నాకు తెలియదు, నువ్వు చిన్న కుర్రోడు, నేను పాతిక సంవత్సరాలు నేను బైబిల్ చదువుతున్నాను, మరి నీ ఇలాంటి నేను ఏం ఉపదేశించాలి చెప్పండి? మీరు మొన్న మొన్న చదివావు, బైబిల్ మీద తిరగబడుతున్నావు, సేవకుల మీద తిరగబడుతున్నావు, నీకు బోల్డంత లైఫ్ ఉంది. యేసుప్రభు తప్ప ఇంకో దేవుడు లేడు ఈ లోకంలో, ఆయనే దేవుడు. ఆయన సంఘాన్ని తీసుకెళ్ళడానికి వస్తున్నాడు. ఏ సంఘాన్ని? ఫిలిప్పీల సంఘాన్ని, గలతీలు కానీ కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని సంఘాల నుంచి తన నచ్చిన వారిని తీసుకెళ్తాడు. అందుకే బైబిల్ అనేది కొత్త నిబంధన అందరూ చదవాలా, అందరికీ ఏ జామున వస్తాడో తెలియదు, దొంగ వలె ఆయన వస్తాడు తెలియదు. ఎదురు చూస్తున్న ఎవరైనా కనిపెట్టుకొని ఉంటారో వారిని తీసుకెళ్తానని చెప్పాడు. నేను ఈ సంఘాన్ని ఆ సంఘాన్ని కాదు, అంత యేసుక్రీస్తు రక్తం ద్వారా విమోచింపబడిన వారు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో బోల్డ్ పెద్ద సంఘం ఉంది, వధువ సంఘం అదనమాట. ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన అంటాడు అనమాట, చూడండి ముప్పై వచనములో, ముప్పై వచనం ముప్పై ఒకటో వచనంలో ఆయన గొప్ప బూరధ్వనితో దూతలతో పంపును, వారు ఆకాశం యొక్క ఈ చివరి నుండి ఆ చివరి నలుదుక్కుల నుండి తనకు ఏర్పరిచిన వారిని పోగు చేసును. యేసుక్రీస్తు రాకడలోను అన్ని సంఘాల నుంచి పోగు చేసి తీసుకెళ్తాడట మనుషులకి. అది ఇరవై నాలుగో అధ్యాయంకి మత్తయి సువార్త ముప్పై ఒకటో వచనంలో ఉంది. బైబిల్ చదివావు కదా, అప్పుడు గ్రీకు దేశస్తులని, రోమియోలని, గలతీలని ఏం డిఫరెన్స్ ఉండదు, మనమందరం పరలోకం వెళ్ళిపోతాం. ఇక్కడ ఎందుకు చెప్తున్నారంటే క్షేమాభివృద్ధి కోసం అని ఆమె చెప్తుంది. ఆమె చెప్పింది right, you are doing wrong. మీరు యేసు ప్రభు వాక్యాన్ని ఆటంకపరుస్తా అభ్యంతరపరుస్తున్నారు కాబట్టి జాగ్రత్త. నేను ఈ వీడియో ద్వారా నీకు వార్నింగ్ కూడా ఇస్తున్నాను, అలాగే నీ జ్ఞానం కూడా కలుగు చేస్తున్నాను. Thank you very much. ఓకేనా? అభ్యంతరపడి దాన్ని దాన్ని తీసివేయమని యేసు ప్రభు చెప్పాడు. మానవులు ఎవరు తీరు, దేవుడే తీసేస్తాడు సుమా. నువ్వు అభ్యంతరం కారణం ఉండకు కృషి పాల్. Thank you very much అండి, మీకు వందనాలండి. మీ లైక్ అయితే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కాకపోతే కామెంట్ పెట్టండి. Thank you very much. మళ్ళీ కలుసుకుందాం.